ఓం శ్రీ గురుభ్యో నమః. బోధస్థితి పురుష లక్షణము. ఓ శిష్యుడా, ఈ రీతి స్థితి కలిగిన నేరుపుశాలి తరజనుల నిందాస్తుతులు తానేగి చేయడెన్నడు వారలు మరి చేసిరేని వదలాని అన్నాడు. చెవియొగ్గి కావలెనని వినాడు. వారు మీ వారు మా వారు వీరనుకొంటూ, వారు మీ వారు మా వారు వీరనుకొంటూ సారే కోయిధిలో పోరాడే వారిని వదలానియనాడు. చెవియొగ్గి కావలెనని వినాడు. ఓ శిష్యుడా, ఈ విధముగా పరిపూర్ణ స్థితి కలిగిన మహనీయుడి తర మానవులు తన్ను నిందించుచుండినను అతడు తిరిగి వారిని నిందింపడు. అట్లే ఇతరులు తనను పొగడుచుండినను తిరిగి వారిని పొగడడు. ఇతర మానవులు తనను గూర్చి ఏమి చేసినను తిరిగి వారలకు ఏమీ చేయడు. వారు చేయుచుండుట చూసి మీరిట్లు చేయవలదని చెప్పడు. వారేమనుకొన్నను పెడచెవిన పెట్టునే గాని దేనిని కూడా అతడు కావలెనని చెవియొగ్గి వినడు. వారు మీవారు వీరు మావారు అనుకొనుచు వారి కొరకు మాటిమాటికి వీధిలో బడి కలహించుకొనడి వారిని చూసి మీరు కలహించుకొనవద్దని కూడా చెప్పడు. ఆ కలహములను కావలయునని చెవియొగ్గి కూడా వినడు.
ఈ విధంగా ఈ అచల పరిపూర్ణ స్థితి కలిగిన మహనీయుడి నిందాపనిందలు తన్ను నిందించుచుండినను అతడు తిరిగి వారిని నిందింపడు. మనకి ప్రపంచములో ఏదైనా సరే ఒకరు మనల్ని ఒక చిన్న మాట అంటే మనం ఒక తాసుబాముగాని పైకి లేచినట్టు ఎగబడతాం. నన్ను నువ్వు ఎందుకన్నావు, నన్నా నువ్వు అనేది, నేను ఏమి తక్కువ అని ఈ విధంగా మన అహంకారముతోటి నేను తక్కువ కాదు, నా గొప్పతనము చూడు, నా ఎక్కువ చూడు అనే అహంకారముతోటి నన్ను ఎందుకనాలనే ఈ లోకంలో మనం ఈ తగువులాటలు కానీ అనేక రకాల వాదోపవాదాలు కానీ అనేక రకాల గొడవలు కానీ ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏ అచలతత్వాన్ని పొందిన మహనీయుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తన్ను ఏదైనా సరే నిందించినప్పటికీ కూడా ఆ నింద యొక్క విధానము ఏ విధంగా ఉంటుంది అంటే, నన్ను ఎందుకు నిందించావు అని తిరిగి వాళ్ళని నిందించటం అనేది జరగదు, తిరిగి వారిని నిందింపడు. అట్లే ఇతరులు ఏదైనా సరే పొగుడుతున్నా, నువ్వు అంతవాడివి ఇంతవాడివి అని పొగుడుతున్నప్పటికీ కూడా తిరిగి వారిని నన్నే పొగుడుతున్నారు అని ఉబ్బిపోవటం అనేది జరగదు. మళ్ళీ వారిని తిరిగి వాళ్ళని పొగటం పొగడటం అనేది జరగదు ఈ జ్ఞాని. అయితే అదే అజ్ఞాని అంటే, అజ్ఞాని అంటే ఇక్కడ లోక వ్యవహారము నిజము అనుకోని ప్రయాణం చేసేవాడే ఇక్కడ అజ్ఞాని అంటే. ఈ లోకాన్ని మొత్తాన్ని, లోకానికి మొత్తానికి కూడా ఈ మొత్తం యొక్క జ్ఞానం యొక్క స్థితే తప్ప ఇక్కడ ఈ ప్రపంచం అంటే రెండవది లేదు అని తెలుసుకొని ఆ జ్ఞానం అనేది తనకు తానుగానే సృష్టించుకొని తనకు తానుగానే ఈ ప్రపంచాల్ని మొత్తాన్ని సృష్టించుకుందని తెలుసుకున్న తర్వాత ఆ జ్ఞానమే లేదు అని నిశ్చయించి ఆ జ్ఞానానికంటే ముందుండ యొక్క అచల పరిపూర్ణతత్వం ఏదైతే ఉన్నదో ఆ తత్వం కాడ నిలబడ్డగలగ కలిగిన ఏ మహనీయులైతే ఉన్నారో వాళ్లే ఇక్కడ అచలతత్వాన్ని ఎరిగిన మహనీయులు, వాళ్లే పరిపూర్ణులు, వాళ్ళే ఇక్కడ జ్ఞానులు అంటాం వాళ్ళని. ఇక ఇక్కడ ప్రపంచమే నిజము అనుకోని ప్రపంచముతోటి సతమతమవుతూ, ఈ ప్రపంచమే శాశ్వతము అనుకోని ఇదే నిజమనుకోని ఈ జీవన గమనం అనేది చేసేవారికి అజ్ఞానము అని మనకు పెద్దలు పేర్లు పెట్టారన్నమాట. అజ్ఞాని అంటే లేకనే ఉన్నట్టుగా భ్రమపడి బ్రతికేవాడు. మరి లేదా ఇదంతా అంటే ప్రత్యక్షంగా కనపడేదాన్ని ఏ విధంగా లేదు అని అంటారు అని వెంటనే మనకి వెంటనే రోసం వచ్చేసుద్ది అనమాట. వెంటనే బాధ కలిగిపోద్ది, ఏ తీరుగా ఇది లేదు అని. ఏ తీరుగా లేదు అన్నదానికి మనకి ఇక్కడ అనేక ఉపమానాల ద్వారా అనేక రకరకాలుగా ఇది లే, ఈ పద్ధతిలో లేదు, ఈ పద్ధతిలో ఇది లేదు అని మనకి ఎన్నో రకాలుగా తెలియజేస్తూ వచ్చారు, తెలియజేస్తూ ఉన్నారు, తెలియజేయబోతారు కూడా. ఇందుకోసమే ఈ ప్రపంచము ఉన్నది అని బ్రతికేది ఈ ప్రపంచం యొక్క ఈ జీవన గమనం. అయితే తత్వం ఏం చేసుద్ది, భగవంతుని యొక్క తత్వం ఏం చేసుద్ది? ఈ ప్రపంచం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజం కాదు, అశాశ్వతమని చెప్పి తెలియజేసేది వాస్తవమైన భగవంతుని యొక్క తత్వం. మరి ఇక్కడ భగవంతుడు ఈ తత్వం లేని ప్రపంచం కంటే వేరుగా ఎక్కడైనా ఉన్నాడా అంటే వేరుగా ఎక్కడ లేడు, ప్రపంచంలోనే ఉన్నాడు. అయితే ఇక్కడ జరుగుతున్న యొక్క విషయం ఏంటిదంటే, ఈ ప్రపంచం కనపడాలన్నా, ఈ ప్రపంచంలో సర్వకార్యకలాపాలు జరగాలన్నా, ఈ కనపడే దృశ్యానికి దృక్రూపకంగా ఉండి కనపడకుండా అవ్యక్తంగా ఉండి ఆ అవ్యక్తంలో నుంచే ఈ కనపడేది వస్తూ ఉన్నదన్న నిజం తెలియదు ఈ కనపడే ప్రపంచంలో నడిచే యొక్క మానవులకి. అయితే ఇక్కడ అచలతత్వం పొందిన మహనీయులు ఏ అవ్యక్తంగా ఉండ స్వరూపమే రూపకమైతే ఉన్నదో ఆ అవ్యక్త రూపకం కాణించే ఈ ప్రపంచం వస్తూ ఉన్నదని మూలస్థానం ఆ అవ్యక్త స్వరూపమే పరమాత్మని నమ్మి అక్కడే స్థిరంగా ఉండగలుగుతారు జ్ఞానులు. ఇది జ్ఞానులకి అజ్ఞానులకి ఉండ యొక్క వ్యత్యాసం అన్నమాట. అప్పుడు ఏది నిజము? అవ్యక్తంగా ఉండ స్వరూపము ఎప్పుడూ కూడా శాశ్వతమైన స్వరూపము నిజము. ఈ వ్యక్తమైన స్వరూపం ఏమవుతూ ఉంటుంది? కొంచెం సేపు వ్యక్తమవుద్ది, తర్వాత మళ్ళీ ఏమీ లేకుండా పోవటం అనేది జరుగుద్ది. ఏ విధంగా వ్యక్తమవుతుంది? ఈ శరీరం అనేది ఒకరోజు ఇది పుట్టక తలిగి ఈ శరీరం ఎక్కడున్నదో మనం చెప్పమంటే మనం ఎవరికీ తెలియదు.
ఎవరినైనా మనం ఒక ప్రశ్నించాము అంటే నీ నువ్వు పుట్టకదలికి అంటే శరీరమే నేను అనుకోని ఉంటాం కాబట్టి అయ్యా నువ్వు పుట్టకదలికి నువ్వు ఎక్కడున్నావు అని మనం ప్రశ్నించామంటే నాకు తెలియదు అంటాం. కానీ లేకపోతే పుట్టగదలకి ఎక్కడైనా సరే లేకపోతే మట్టుకి ఇది పుట్టేది పుట్టుతానికి ఆస్కారమే లేదన్నమాట. ఎక్కడ ఉంది? అవ్యక్తంగా ఉండదే ఉంటేనే ఇది పుట్టుకనేది జరుగుతూ ఉన్నదన్నమాట. అవ్యక్తంగా కానీ లేకపోతే దీని పుట్టుకనే దానికి జరిగేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి ఎక్కడ ఉంటూ ఉన్నదంటే అవ్యక్తంగా ప్రతి ఒక్కటి కూడా ఈ వ్యక్తమయ్యే ప్రపంచం మొత్తం కూడా అవ్యక్తములో నిండి నిబిడీకృతమయ్యుండి తర్వాత వ్యక్తమవుతూ ఉన్నది. ఏ విధంగానూ మనకి మన తెలిసిన విధంలోనే మన గాఢ సుసుప్తి ఏదైతే ఉన్నదో గాఢ సుసుప్తిలో మనం చూసిన ప్రపంచం కానీ మనం చేసిన కర్మలు కానీ మనం చూసే నామరూపకాల క్రియలు మొత్తం కూడా ఏమైపోతూ ఉన్నాయి? అవ్యక్తంగానే అయిపోతున్నాయి. అయితే అప్పుడు లేవా? వాస్తవానికి లేవు, కనపడటం లేదు కాబట్టి మనకి ఏమీ గోచరించదు. చివరికి మన కనపడే శరీరంతో సహా మొత్తం ఏమీ లేకుండా గాఢ సుసుప్తిలో పోతూ ఉన్నాయి. ఎక్కడికి పోయినాయి? అవ్యక్తంగానే ఉన్నవి అన్నమాట. మనకు కనపడలేదు కాబట్టి లేవనుకునేదానికి లేవు. అంటే అవ్యక్తంలోనే ఉండి దాగి ఉంటున్నాయి. మళ్ళీ వ్యక్తమయ్యేటప్పటికి మొత్తం కూడా మనకు గోచరించడం జరుగుతూ ఉన్నది. అదే విధంగా మన శరీరం అనేది తయారుగాక తలిగి ఈ శరీరం కూడా అవ్యక్తంగానే ఉన్నది, ఆ తీరుగా గోచరం కాకుండా. ఆ అవ్యక్తంగా గోచరం కాకుండా ఉండ యొక్క స్వరూపమే ఇక్కడ దైవము, పరమాత్మ. ఆ స్థితిలో నుంచే ఇది వ్యక్తమవుతూ ఉన్నది ఈ ప్రపంచం. అయితే ఇప్పుడు అజ్ఞాని ఎక్కడ చూస్తూ ఉన్నాడు? వ్యక్తమైన కానిచి నిజము అని చూస్తూ ఉన్నాడు. అదే అజ్ఞానం అని మనకిక్కడ పెద్దలు చెప్తూ ఉన్నారు. వ్యక్తమైన కానిచి నిజమైతే వ్యక్తమైనది ఎప్పుడు కూడా నిజం కాదు. ఎందుకంటే పుట్టటమే ఇక్కడ వ్యక్తం కావటం అంటే. పుట్టిందంటే అది సచ్చుద్ది. మరి పుట్టింది కాబట్టి సచ్చుద్ది. మరి నిజం అనుకుంటున్నాడు కదా, మరి పుట్టి సచ్చేది మరి ఎట్లా నిజం అవుద్ది? ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజం కాదు. మరి ఏది నిజం? ఇది పుట్టక ముందు అవ్యక్తంగా ఉండ స్వరూపం ఎప్పుడూ కూడా నిజమే. అది ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండే స్వరూపమే. ఇది పుట్టక తలకే ఉంది, పుట్టినాక ఉంది, ఇది మరణించినాక ఉంది. అటువంటి స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము, పరిపూర్ణము యొక్క స్థితి. ఆ పరిపూర్ణం యొక్క స్థితిలో నుంచి ఈ వ్యక్తమయ్యే యొక్క ఈ ఎరుకన్నా జ్ఞానమన్నా వ్యక్తమైద్దన్నా పుట్టిందన్నా ఇవన్నీ కూడా ఒక కోవకు చెందిన యొక్క భాషలే.
ఆ సందర్భాన్ని బట్టి ఒక్కొక్క పదం అనేది వస్తూ ఉంటుంటుందన్నమాట. కాబట్టి ఈ పుట్టింది ఏదైతే ఉన్నదో ఇదే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సృష్టించుకుంటూ ఉన్నది. ఈ సృష్టించుకోని దీంతో ఇదే నిజం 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 అనుకోని ప్రయాణం చేయటం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. ఈ జరుగుతూ ఉన్నదాన్ని ఎవరైతే విచారణ ద్వారా, గురుమార్గం ద్వారా ఈ రకంగా పెద్దలు ఇటువంటి సత్శాస్త్రాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు అనుభవాల్ని వ్యక్తపరిచిన శాస్త్రం ఏదైతే ఉన్నదో అటువంటి సత్శాస్త్రాల ద్వారా దాన్ని సంపూర్తిగా తెలుసుకొని, అది తెలుసుకున్నది తన మీద ఆపాదించుకొని, ఇక్కడ జరిగే మోసం ఏంటిదంటే మనకి ప్రతి ఒక్కరం ఏం చెప్తూ చేస్తూ ఉంటాము అంటే, ఏ విషయాన్ని మనం చదివినా అది ఎవరిదో ఫలానా వారిదంటంటూ మనకంటే వేరుగా ఉన్నట్టుగా మనం చదవటం అనేది జరుగుద్ది, మనం అర్థం చేసుకోవటం అనేది జరుగుద్ది. అది మన విషయంగా మనం తీసుకోము. ఎవరు మన విషయంగా మనం తీసుకోనప్పుడు అది మనకంటే వేరుగానే ఉంటుంది. ఎందుకంటే ఏదైనా సరే ఈ దైవ మార్గములో ప్రతి ఒక్కటి కూడా తన మీద ఆపాదించుకొని తనకు పోల్చుకుంటూ తనను రుజువుపరుచుకుంటూ తననే సమన్వయపరుచుకుంటూ ముందుకెళితేనే ఇక్కడ ఈ ఆత్మతత్వం అనేది తనకు గోచరం అవ్వటం కానీ ఆత్మతత్వంగా మారిపోవటం అనేది జరగటం కానీ జరుగుద్ది. లేకపోతే తనకంటే భిన్నంగా ఈ విషయాన్ని కానీ చూసినప్పుడు, తనకంటే వేరుగా చూసినప్పుడు ఎన్ని జన్మలైనా సరే తను తనుగానే ఉంటాడు, తనకంటే వేరుగా విషయం అనేది ఉంటుంది. అందువల్ల విషయం అనేది తను కాలేడు, అంటే తత్వం తను కాలేడు. ఇక్కడ తత్వం తను అయ్యింది ఏదైతే ఉందో అది వాస్తవమైన ఈ ఆత్మతత్వము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే తన్ని నిందించినా మళ్ళీ తిరిగి ఎందుకు నిందించడు, తన్ను పొగిడినా ఎందుకు మళ్ళీ పొగడడు, ఎందుకు ఆ తీరుగా ఈ లోక వ్యవహారాలకు సంబంధించి తను భిన్నంగా ఎందుకు ఉండగలుగుతాడు అంటే ఆ అవ్యక్తమైన స్వరూపాన్ని పొందిన యొక్క శిష్యుడు కాబట్టి, ఆ అవ్యక్త రూపకమే నిజమని ఆ నిజం కాడ నిలబడ్డాడు కాబట్టి. ఈ వ్యక్త ఇవన్నీ కూడా వ్యక్తమైన యొక్క స్వరూపాలే, ఇవన్నీ వ్యక్తమైనయే. ఇక్కడ ఎవరైనా సరే ఇక్కడ ఏదైనా సరే మనకు గుర్తుకొచ్చిందంటే అది మొత్తం కూడా వ్యక్తపరిచిందే, వ్యక్తమైందే. అందువల్ల వారు వీరు మావారు ఈ విధంగా మన లోకములో అనేక రకాలుగా అనుకుంటూ వీటితోటి కలహించుకుంటూ అనేక రకాలుగా మావారని, మావో వీళ్ళు వేరే అని, వీళ్ళు మావారని, ఈ తీరుగా మావారనుకున్న వాళ్ళకి సపోర్ట్ చేయటం, వేరే వాళ్ళు అనుకున్న మీదకి కలిసి వాళ్ళ మీదకి గొడవకెళ్ళటం, ఇటువంటి గొడవలు ఇటువంటి సమస్యలు మొత్తం ఈ లోకంలో మనం అనేక రకాలుగా చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ వాస్తవమైన తత్వదర్శి జ్ఞాని వీళ్ళు మా వాళ్ళని కానీ వాళ్ళు వేరే వాళ్ళని కానీ ఒకళ్ళకి సపోర్ట్ ఇయటం కానీ ఇటువంటివన్నీ తన దగ్గర అటువంటి భావాలే ఉండవు. ఎందుకంటే మావారు అని అన్నప్పుడు నేను అనేది ఒకడిని ఉన్నప్పుడు, అహం ఉన్నప్పుడే నా వారు అనేది మనకు తయారవుద్ది. ఈ నేననేదే లేకుండా చేసుకున్న వారికి ఇక మావారు అనేది ఎక్కడి నుంచి వచ్చుద్ది? ఉండనే ఉండదు, ఉండేదానికి ఆస్కారమే ఉండదు. అట్లా ఉంటే వాస్తవమైన తను వా అచలతత్వాన్ని పొందిన మహనీయుడు మట్టి కానే కానేడు. ఎందుకు అంటే నేనుండప్పుడే నా వారు నాది అనేది ఉండేది. నేనిదే నేననేది లేదు అని తనకు నిర్ధారణ జరిగినాక నా వాళ్ళు అని ఉండేదానికి ఆస్కారమే లేదు. ఇక్కడ నాతోటి కూడుకున్నదే ఈ ప్రపంచం, నాతోటి కూడుకున్నదే ఈ సర్వం కూడా, ఈ జగత్తు మొత్తం కూడా. నేను నిద్రపోతే లేని ఈ జగత్తు నేను మేలుకుంటే వచ్చింది. అంటే నాతోటి నేను లేకుండా పోతే ఏమీ లేకుండా పోతూ ఉన్నది, నేను మళ్ళీ మేలుకుంటే ఇదంతా గోచరించుతూ ఉన్నది. అప్పుడు దేనితో ముడిపడి ఉంది ప్రపంచం మొత్తం? నాతో కూడుకోనుంది. అంటే నేననే అహంతోటే ఈ ప్రపంచం మొత్తం కూడుకోనుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ దైవ మార్గంలో ప్రయాణం చేసే ప్రతి ఒక్కరూ కూడా ఈ అరాకొరాగా ఇది విని కానీ చదివి కానీ ఇంతేలే ఈ విషయం అనుకోని తెలుసుకుంటే మట్టికి అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలుగాని పని. అది తనుగా ఆపాదించుకొని తన తత్వానికి, తన శరీరానికి, తన మనస్సుకి, తన మనస్సు కంటే అవలున్న జ్ఞానానికి, ఆ జ్ఞానం ఎక్కడ తయారైందో అక్కడికి అనుభవపూర్వకంగా తను రూపాంతరం చెందుకుంటూ ఆ పరిపూర్ణ స్థితిలో నిలబడితేనే ఈ సంసారమనే ఈ జనన మరణంలో నుంచి తప్పించుకోవటం వీలవుద్ది. ఓం తత్సత్.